Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రైని చూపించబోతున్నాను. రెగ్యులర్గా చేసుకునే మెథడ్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా చూపిస్తున్నానండి, చాలా బాగుంటుంది. నేను చూపించే మెథడ్లో కనుక ట్రై చేశారంటే 15 డేస్ వరకు దొండకాయ ఫ్రై అనేది పాడవదు, అంత బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ అర కేజీ దొండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి మనం 1 టీ స్పూన్ ఉప్పు, అలాగే అర టీ స్పూన్ పసుపు వేసుకొని వీటికి బాగా పట్టించాలి. ఒక 5-6 నిమిషాల పాటు గట్టిగా ప్రెస్ చేస్తూ కలపాలండి. ఇలా చేయడం వల్ల దొండకాయ ముక్కల్లో ఉన్న వాటర్ లేదా జిగురు అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత ఆ జిగురు అంతా కూడా మనం గట్టిగా ఇలా పిండేసేయాలన్నమాట. పిండి ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇవి బాగా పొడి పొడిగా వస్తుందండి వేపుడు కూడా. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేయాలి. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకోవాలి. ఇందులోనే మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి వేసుకోండి. పోపు దినుసులు కాస్త దోరగా వేగిన తర్వాత ఇందులోకి కచ్చపచ్చగా దంచిన 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి ఒక 4-5, 2 రెమ్మల కరివేపాకు వేసి వేపుకోండి. మీకు ఇష్టమైతే ఇంగువ కూడా వేసుకోవచ్చండి పోపులో, చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. పోపు దినుసులు అన్నీ కూడా బాగా వేగాయి కదా. ఇక మనం ఇందులోకి కట్ చేసిన అలాగే గట్టిగా పిండి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. మనం ఈ విధంగా దొండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి పోపులో కలిసే విధంగా. ఆ తర్వాత మరలా కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోండి, ఆల్రెడీ మనం ముందు వేసాం కాబట్టి ఎక్కువేం పట్టదు. సో ఇలా పసుపు ఉప్పు వేసి ఒకసారి దొండకాయ ముక్కలకి బాగా పట్టించి ఇక మనము వదిలేయాలన్నమాట. మూత మాత్రం పెట్టకూడదండి. మనకి వేపుడు పొడి పొడిగా రావాలంటే మాత్రం మూత పెట్టకుండానే మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకోవాలి. ఈలోపు మనం మిక్సీ జార్లో ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ జీలకర్ర, 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. లేదా రోట్లో అయినా దంచుకోండి. ఒక 15 లేదా 20 నిమిషాల పాటు వేపుకున్న తర్వాత చూస్తే దొండకాయ ముక్కలు బాగా పొడి పొడిగా, లోపల కరకర అనకుండా బాగా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటాయండి. అలా ఉడికిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ వెల్లుల్లి కారంని వేసుకోవాలన్నమాట. దీన్ని ఇప్పుడు దొండకాయ ముక్కలకి బాగా పట్టించాలండి. ఇలా బాగా పట్టించిన తర్వాత ఇక మనము మూత పెట్టకుండా ఇలాగే ఇంకొక 2 లేదా 3 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే ఈ ఫ్లేవర్ అంతా కూడా దొండకాయ ముక్కలకి పట్టి పొడి పొడిలాడే దొండకాయ ఫ్రై మనకి రెడీ అయిపోతుంది. అంతేనండి. ఒక 3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా ఈ దొండకాయ ఫ్రైని పప్పు లేదా రసం చేసుకున్నప్పుడు అన్నంలోకి సైడ్ డిష్గా చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదైతే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందన్నమాట. సో ఈ ప్రాసెస్లో దొండకాయ ఫ్రై మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.